శ్రీరామ్, నేను ప్రసాద్ మడుగుల. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మన రాష్ట్రంలో తిరుమల లడ్డూలో ఆవు నెయ్యికి బదులు పశువుల కొవ్వు కలిపేరు అనే ఒక వివాదం నడుస్తుంది. దీనిపై మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మరక్షణ కొరకై మత పెద్దలు, న్యాయ వ్యవస్థ, పౌరులు, మరికొంత మేధావులతో కలిపి ఒక బోర్డుని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక ట్వీట్ చేశారు. అయితే ఈ యొక్క లాడు వ్యవహారంలో ముందుగా తిరుమల యొక్క పవిత్రత, భక్తుల మనోభావాల్ని, భక్తుల విశ్వాసాలని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ లడ్డూ వివాదంలో వాస్తవం ఏంటి, అందులో తప్పు చేసిన వారు ఎంతటి వారినైనా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే భవిష్యత్తులో జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలి. ఈ తప్పు చేసిన వారి మీద తీసుకున్నటువంటి చర్యలు ప్రజాబాహుల్యంలో ప్రజలందరికీ చేరేటట్టు కూడా చేయాల్సిన బాధ్యత ఈ తిరుమల tirupati devasthanam మీద ఉంది. అలా చేసినట్లయితే భవిష్యత్తులో ఎంతో కొంత ఇటువంటి వివాదాలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా దీన్ని ఒక రాజకీయ వివాదంగా లేదా రాజకీయ పార్టీల లబ్ధి కొరకు వాడుకునేట్టయితే భవిష్యత్తులో ఇలాంటివి అరికట్టడం సాధ్యం కాదు కదా, మరిన్ని జరిగే అవకాశం ఉంది. జై శ్రీరామ్.